హాయ్ ఫ్రెండ్స్, ఎట్ట అరుస్తాను చూడండి. లోపడేస్తే ఇల్లు కడుక్కుందామని లోపడేసిన. ఇక చూడండి ఎట్ట అరుస్తాను. ఇక చూడండి వస్తుంది సత్తిబాబు సైన్యం వస్తుంది చూడండి. Do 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 do. Run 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 run. ఇల్లు క్లీన్ అయిపోయింది, ఇక మీరు ఎగరొచ్చు. ఇక మీరు ఎగరొచ్చు. ఇల్లు క్లీన్ అయిపోయింది, ఇక మీరు ఎగరొచ్చు. ఇక ఎందుకో ఇంత ఎత్తాలాగో సంత చూడండి మొత్తం. రండి రండి, ఎవరు వస్తారు? ఆపు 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 ఆపు. ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? సోనమ్మ వచ్చేసింది. దా అనమ్మ కూడా వచ్చింది. అమ్మో అమ్మో భీముడు కూడా వచ్చిండ్రు. మ్యాక్స్ గారు కూడా వచ్చిండు. అయ్యో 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 అయ్యో. ఆహా, ఓకే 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 వచ్చింది కదా. కొరక్కండి, కొరకడానికా వచ్చింది? కొరకడం అంటే లవ్వా మీకు? నీకు కొరకడం అంటే లవ్వా? ఓకే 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 ఓకే. వీళ్ళిద్దరే ఫ్రెండ్స్ ఇంట్లో ఫింగర్ వాళ్ళు వీళ్ళిద్దరు. ఇక మన భీమా గారు అయితే తెలుసు కదా హెలికాప్టర్. ఇక వీళ్ళిద్దరికి కొరుకుడే కావాలి, ఇంకేదో ముట్టుకోకపోతే సైలెంట్గా ఉంటారు. ముట్టు గీ గీమ అయితే ఇంట్లో రౌడీ బేబీ లాగా తయారైంది. రౌడీ అన్నం పెట్టమని గొడవ చేస్తుంది. ఎక్కడన్నా పుసుక్కున మనం ఒక్క రెండు నిమిషాలు పోయొచ్చినామంటే ఖతం అవుటే మన పని. బన్నమ్మ దా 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 దా. ఓ బన్నమ్మ వచ్చింది రో బన్నమ్మ. ఆగు, దాన్ని ఏమన్నా కూర్చుంటాను. అరే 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 అరే, చూసిల్లా ఫ్రెండ్స్ ఈ ప్రేమ? ఈ ప్రేమ ముందు ఇంకా ఇక ఇంకేం మాట్లాడతాను చెప్పండి ఇక. నువ్వైతే రౌడీ బేబీవి, నీకు రౌడీ బేబీ అనే పేరు పెడతా నేను. సోని పప్ప కాదు, రౌడీ బేబీ. ఓకేనా రౌడీ బేబీ? ఎవరు నువ్వు వస్తాను మందలు వేయడానికి? ఇక పో ఇక పో ఇక పోతా పోతాను అట్లా వాడి ఇక ఇల్లు. నిన్ను చాలా రోజులు అవుతుంది కానీ చక్కగా ఎత్తుకోక నాలుగు ఎట్లా బయట పెట్టింది చూడు. ఇటుకు వచ్చి చూపెట్టు, పోయింది తీసింది. అమ్మో నీ పిల్లలు ఇవి. రండి రండి పిల్లలు పైన పైన పెట్టిన కడుక్కుంటా. రండి రండి పిల్లలు ఇవి. దొంగ పిల్లలు ఏం చేస్తారు? అబ్బో పడుకున్నారు దొంగ పిల్లలు, పడుకున్నారు మంచిగా పడుకున్నారు. అబ్బో నువ్వు లేచినావురా? అమ్మో నీ మీద ఇద్దరు వన్నారా, ఇద్దరు వన్నారు నీ మీద. చూడండి ఎంత క్యూట్గా ఉందో చూడండి. వీని ఫేస్ అయితే భలే క్యూట్గా ఉంటుంది ఫ్రెండ్స్. దగ్గర నుంచి చూపెట్టరా, దూరంగా అయితే ఎట్లా పడుతుంది. అమ్మో ఎవరు అరిచేది? మిరాయి వద్దు నానా. దాని కిందికి పోయింది, పారిపోయింది దాని కిందికి. ఇంకో మీరు మన బేబీ కదా, గిర్కా.
చూడండి చూడండి చూడండి, అగో ఏడు వచ్చింది చూడండి, బాగుందా భీముడు? ఆ? ఆ? మీ ఫ్రెండ్ బాగుందా? ఉం? ఓ సోనమ్మ, ఏ నాకుతుందంట సోనమ్మ. ఆ? ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ. నాకు కూడా ఎందుకు ఇక్కడ కూర్చుందాం పట్టు, ఇక్కడ కూర్చుందాం పట్టు. ఆ, ఆ, ఆ. ఇంకో ఫ్రెండ్, కొత్త ఫ్రెండ్, మన కొత్త ఫ్రెండ్స్ అందరు వద్దు. అబ్బా గీతలు పెడతాను నేను, జరుగు జరుగు దా ఇక్కడ పెడతా, ఇగో దా దా నీ బిడ్డను ఇడేస్తాను దా అమ్మ. ఆ, ఎంత క్యూట్గా ఉందంటే అంత క్యూట్గా ఉన్నాడు. పోరా వైపు అలా మమ్మీ వచ్చింది ఇక పాలు ఇవ్వడానికి. ఇక నాకు ఉంటుంది, మేము ముట్టుకున్నాం కదా, ఆ? ఇప్పుడు మేము ముట్టుకున్నాం కదా, మట్టి అంటింది ఇప్పుడు వాళ్ళ పిల్లకు, అందుకని నాకుతుంది ఇప్పుడు కూర్చొని. మొత్తం నాకుడే పని పెట్టుకుంటుంది ఇప్పుడు, ఏం పని పెట్టుకోదు. ఇలా చూడు, ఈ సంత చూడండి ఇక. వావ్, అందరిని ఒకటేసారి అంటే కష్టం కదా. ఆ? మస్తు ఆడుకుంటాయి ఫ్రెండ్స్ నాతో. ఏంది ఏంది భీముడు, ఏంది day, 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 ఏంది ఏంది భీముడు, ఏం కొరుకుతాను భీముడు? ఓయ్ భీముడు, ఏ వీడు చూడండి భీముడు, అరే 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 ఆడు అరే అరే భీముడు భీముడు, వా- వాడు ఎట్లా ఎగురుతాడు చూడండి భీముడు. అబ్బో కొట్టుకుంటారు. అరే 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 ఆపేసి.